గురువుల దగ్గర బాగా సంతృప్తిగా చదువుకున్నట్ట, గురువుల యొక్క సేవ చేశాట, గురువుల దగ్గర ధనుర్విద్యను నేర్చుకున్నట్ట, శత్రువుల్ని జయించడానికి కావలసిన యుద్ధ విద్యలో గెలిచాట. సత్యము, దానము, తపస్సు, త్యాగము, మైత్రి, పవిత్రత, ఆర్జము, విద్య, గురు శుశ్రూష అనేటువంటి సర్వ లక్షణాలు కలవాడు రామచంద్రమూర్తి. ఇన్ని లక్షణాలు లోకంలో ఎక్కడా ఉండవు కైక. తస్మిన్ ఆర్జవ సంపన్నే దేవి దేవోపమే కథం పాపమాశంససే రామే మహర్షి తపసే సహ. ఇన్ని సద్గుణాలు కలిగి మహర్షిలాగా ఉండి శమదమాది సద్గుణాలు కలిగినటువంటి రామచంద్రమూర్తి విషయంలో నువ్వు ఇంత పరుషంగా మాట్లాడి అటువంటి దుర్మార్గమైన వరాలు కోరుకునే బుద్ధి నీకు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు నీకు నోరెట్లా వచ్చింది? ఇంద్రియ నిగ్రహం ఉండేటువంటి రామచంద్రమూర్తి చాలా గొప్పవాడు కదా. అయినా ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నీకు పుణ్యం ఉంటుంది కైకా అని బతిమలాడుతున్నాడు చేతులు పట్టుకొని. మమ వృద్ధస్య కైకేయి గతాంతస్య తపస్వినః, ఇంకా ఎక్కువ కాలం నేను బతకను, బాగా వృద్ధుణ్ణైపోయాను, ఈ చివరి రోజుల్లో నాకు ఈ కష్టం కలిగించద్దు, నీకు పుణ్యం ఉంటుంది. మమ వృద్ధస్య, నేను బాగా వృద్ధుణ్ణయ్యాను ఓ కైకా, గతాంతస్య తపస్వినః, నా యొక్క సాధనంతా కూడా పూర్తయింది, నా ఆయుష్ కూడా దగ్గర పడ్డది, ఎక్కువ రోజులు నేను బతకను, ఉన్నన్నాళ్ళు నా కుమారుణ్ణి చూసుకుంటూ దీనం లాలప్య బాణస్య, ఆ కుమారుణ్ణి ముద్దు చేస్తూ ఆ పిల్లవాడిని చూస్తూ జీవిస్తా, నీకు పుణ్యం ఉంటుంది. కారుణ్యం కర్తుమర్హసి, నా విషయంలో నువ్వు దయచూడు అని చేతులు పట్టుకున్నాడు. ఇంతకుముందు కాళ్ళు పట్టుకున్నాడు, ఆమె లొంగలా తోసేసింది. ఇప్పుడు చేతులు రెండు చేతులు పట్టుకొని బతిమిలాడుతున్నాడు. కారుణ్యం కర్తుమర్హసి, నా విషయంలో దయచూడు. పృథివ్యాం సాగరాంతాయాం యత్కించిద్ అధిమాధికం తత్సర్వం తద్ దావస్యామి మాచత్వాం మన్యురావిశాత్. నీకు పుణ్యం ఉంటుంది కైకా, విను, నా దగ్గర ఉండే అఖండమైన రాజ్యము, ఐశ్వర్యము, సంపద, ధనము, బంగారము, వజ్రాలు, అన్నీ ఇచ్చేస్తా నీకు. ఒక్క రాముణ్ణి మాత్రం నాకు వదిలిపెట్టు. మొత్తం అఖండమైనటువంటి అకంటకమైనటువంటి సప్త సముద్ర వేలావలతమైనటువంటి ఈ భూమండలం అంతా నీకు ఇచ్చేస్తా, ఒక్క రాముణ్ణి మాత్రం నా చేతికి పెట్టు, ఆ రాముడితో నేను జీవిస్తా. దీనంగా ప్రార్థిస్తున్నాడు. ఇది దుఃఖార్తిత సంపల్ల విలపంతం అచేతనం ఘోర్ణవర్ణం మహారాజం శోకేన పరిపృథ. ఇట్లా మాట్లాడి మాట్లాడి ఆమెకి కరుణ కలగకపోతే తలుచుకొని తలుచుకొని నిరాశతో మళ్ళీ స్పృహ కోల్పోయాడు, మూర్ఛపోయాడు. పారం శోకార్ణవం పార్థయంతం పునః పునః మళ్ళీ మళ్ళీ బతిమలాడుతున్నాడు భార్యని. పుణ్యం ఉంటుంది, పుణ్యం ఉంటుంది, మళ్ళీ ఇంకొక మాట చెప్పు, కొంచెం ఆలోచించు, పశ్చాత్తాపం ప్రకటించు, నీకు నా మీద కానీ కౌశల్యం మీద కానీ కోపం ఉంటే మమ్మల్ని వధించు, అంతేగాని ఏ పాపం చేయని రామచంద్రమూర్తి విషయంలో నువ్వు నిర్ణయం మార్చుకో. ప్రత్యువాతాద కైకేయి రౌద్రే రౌద్రవతాంచర. అప్పుడు వెంటనే కోపంతో లేచి కూర్చుందట. అంతవరకు పడుకోనే మాట్లాడుతోంది, ఒక్కసారి లేచి కూర్చుందట. లేచి కూర్చొని, మహారాజా, ముసలి మహారాజా, ఏం మాట్లాడుతున్నావు? యది దత్వా వరౌరాజన్ పునః ప్రత్యువాచసే, నువ్వు నాకు వరం ఇచ్చే ముందు ఏమన్నావు? ఏమడిగినా ఇస్తారు దావు, నీ ప్రాణం నాకెందుకయ్యా, ఏం చేసుకోను, ముసలివాడి ప్రాణం నాకెందుకు, నాకు కావాల్సింది రెండు వరాలు, ఆ రెండు వరాలు నాకు వదిలేయి, ఇంకా నాకేం అక్కర్లేదు.
ఏమంటున్నావు? ధార్మికత్వం కథం వీర, కోసల సామ్రాజ్యంలో సూర్యవంశంలో రఘువంశంలో పుట్టినటువంటి ఓ దశరథ, ఇంత పుణ్యం ఉండేటువంటి ధార్మిక వంశంలో చెడబుట్టావయ్యా నువ్వు. మీ వంశపూర్వీకుల యొక్క ధర్మాన్నంతా నాశనం చేస్తున్నావు నువ్వు. పృథివ్యాం కథయిష్యామి, రేపటి నుంచి ప్రజలతో తల ఎత్తి ఎట్లా చూస్తావు? అబద్ధం ఆడినవాడు తలెత్తుకొని తిరగలేడు. అటువంటి అసత్యవాది అయినటువంటి నీవు ఏ మొహంతో రేపు ప్రజలందరికీ కనబడతావు? గట్టిగా ఒకసారి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, నీకు అసలు ధైర్యం ఉందా? నువ్వు వరం ఇచ్చావు, ఇప్పుడు తప్పుకోమంటావా? ఇచ్చే ముందే చెప్పాలి కదా ఏదైనా ఇస్తానని. నేను 2 వరాలు, చివరికి కేవలం 2 వరాలు కోరితే ఓ ప్రాణం పోయిందని గుండెలు బాదుకొని చిన్నపిల్లవాడు ఏడ్చినట్టుగా అమాయకుడా విద్యాగంధం లేని అనాగరికుడిగా ఏడ్చినట్టుగా ఏడుస్తున్నావు. ఏదేదో ధర్మ ప్రసంగం చేస్తున్నావు, పెద్ద పెద్ద నీతులు శాస్త్రాలు మాట్లాడుతున్నావు. వీటితో నాకు పని లేదు, నాకు కావాల్సింది 2 వరాలు. అవి నా దృష్టిలో చాలా చిన్నవి, దానివల్ల ఎవరికీ ప్రమాదం లేదు. కిల్బిషత్వం నరేంద్రాణి కరిష్యతి నరాధిప. ఒకవేళ ఆడిన మాట తప్పితే నువ్వు నరకానికి వెళ్తావు, గుర్తుపెట్టుకో. ఏది భార్య భర్తతో అంటోంది, నువ్వు నరకానికి వెళ్తావు జాగ్రత్త. సేభ్య స్వేన కపోతేన స్వమాంసం పక్షిణా దదౌ. ఆడిన ఇచ్చినటువంటి మాట తప్పితే మహాపాపం వస్తుందట. కనుక డేగ కోసం అని చెప్పి పావురాన్ని మాంసంగా అడిగితే ఏ శిబి చక్రవర్తి అయితే తన శరీరంలో మాంసాన్ని కూడా ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడో అట్లాంటి వంశంలో పుట్టిన నీవు ఇంత అధర్మపరుడై కేవలం 2 వరాలు కోరితే ఆ 2 వరాలు ఇవ్వలేక గిలగిలా తన్నుకుంటున్నావే. నీ ధర్మం ఎక్కడికి పోయింది? సాగరం సమయం కృత్వా స వేలావలయ వర్తనే సమయం మాం మాకృతీకార్షి. అనవసరం వద్దు. దేవతల ప్రార్థన మన్నించి ప్రతిజ్ఞ చేసిన వాడు సముద్రం ఎంత గంభీరంగా ఉంటుందో ఆ సముద్రం ఏం చేస్తుందట? ఎంత ప్రళయం వచ్చినా, ఎంత తుఫాను వచ్చినా, ఎంత గాలి వచ్చినా ఆ భగవంతుడు ఇచ్చినటువంటి శాసనం ప్రకారం సముద్రం చెలేలి కట్ట ఒడ్డు దాటి రాదట. ఎన్ని నీళ్లు దాంట్లో పోసినా సముద్రం పొంగదట. అట్లా ధర్మము సముద్రుడే, కేవలము సముద్రుడే భగవంతుడికి ఇచ్చిన మాట ప్రకారం న్యాయంగా ఉంటున్నాడే, నువ్వు ఏమైంది ఈరోజు? కనుక సత్యం ధర్మం పరిత్యజ్య రామం రాజ్యాభిషేచనం సహ కౌసల్యయా నిత్యం రంతుమిచ్చతి దుర్మతే. నీ యొక్క దుర్మార్గుడివి నువ్వు. దశరథ మహారాజుతో కైకేయి అంటుంది, నువ్వు మహాదుర్మార్గుడివి రాజా. వాగ్దానం చేసిన వాగ్దానం మర్చిపరిచి ధర్మ విరుద్ధంగా నువ్వేమనుకుంటున్నావు? కౌసల్య యొక్క కొడుకు అయినటువంటి, ఇప్పుడు తన కొడుకు అని మాట లేదు, తన కొడుకని కానీ నీ కొడుకని కానీ అంటల్లా, సవితి అయినటువంటి కౌసల్యాదేవి యొక్క కుమారుడికి రాజ్యాన్ని కట్టబెట్టి నాకు అన్యాయం చెయ్యాలని కోరుతున్నావు. ఇదే కదా నీ కుట్ర. నీ కుట్ర నాకు అర్థమైంది. మూర్ఖత్వంగా అంటోంది. భవత్వధర్మో ధర్మో వా సత్యం వా యది వా అనృతం యత్వయా పరమశ్రుతం మహ్యం తస్య విమృత్యతి.
ఓ దశరథ, గుర్తుపెట్టుకో, నేను కోరిన వరాలు ధర్మమా అధర్మమా నాకు సంబంధం లేదు, నాకు కావాలి కనుక ఇది నా స్వార్థం అనుకో, నా మూర్ఖత్వం అనుకో, నేను రాక్షసిని అనుకో, నాకు వరాలు మాత్రమే. నన్ను నువ్వు ఎంత నిందించినా నాకు ఇబ్బంది లేదు, నేను అడిగిన రెండు వరాలు అక్కడ పెట్టు, తర్వాత నీ ఇష్టం, నన్ను ఏం చేసుకుంటావో చేసుకో. కనుక నువ్వు ముక్తుడివి కా, నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని నువ్వు స్వర్గానికి యోగ్యమవు. ఒకవేళ ఇట్లాగే జరగకపోతే చాలా ప్రమాదం, గుర్తుపెట్టుకో. ఏవో సామాన్యంగా అడిగాను అనుకుంటున్నామేమో అని బెదిరిస్తోంది కైకేయ దశరథుడితో బెదిరిస్తోంది. అహంభి విషమిద్యైవ పీత్వా, ఒకవేళ నువ్వు గనక ఒప్పుకోకపోతే ఇప్పుడే విషం తాగేస్తా, నువ్వు నాకు ఇస్తానన్న రెండు వరాలు ఇవ్వకపోతే విషం తాగుతా. పశ్యదేవ మరిష్యామి రామో యద్యపి, ఒకవేళ నాకు ఇచ్చిన మాట తప్పి రామచంద్రమూర్తికే పట్టాభిషేకం చేయాలని నువ్వు నిర్ణయించుకుంటే ఇప్పుడే చాలా కాలకూట విషాన్ని, నిప్పులు కక్కేటువంటి విషాన్ని తాగి శరీరాన్ని వదులుతా. ఏకామహే పశ్యేతం యద్యహం రామమాతరం అంజలిం ప్రగృహ్ణం శ్రేయోహో. ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ శరీరం కనుక ఇట్లాగే నిలుపుకుంటే నువ్వు రామచంద్రమూర్తి కనుక పట్టాభిషేకం చేస్తే ఆ రామచంద్రమూర్తి యొక్క తల్లి అయినటువంటి రాజమాతగా కౌసల్యాదేవి ఆ రామచంద్రమూర్తి పక్కన నిలబడితే నేను చేతులు కట్టుకొని దాసిలాగా ఆమెకి ఎదురుగా నమస్కరిస్తానా? ఇది జరగదుగాక జరగదు. జీవితంలో అసూయ ఎట్లా ఉంటుందో, అసూయ వల్ల అహంకారం వస్తుంది, దానివల్ల మోహం వస్తుంది, దానివల్ల చిత్త విభ్రమం కలుగుతుంది. ఆ విధంగా పతనం నుంచి పతనంలోకి వెళ్ళిపోతోంది కైకేయి. కనుక నేను చేతులు కట్టుకొని ఆ రాజమాత కాబోయేటువంటి కౌసల్యాదేవి ఎదురుగా నేను నిలబడను, అందుకనే ప్రాణం వదిలేస్తా. భరతేన ఆత్మనాచాహం శపేతే మనుజాధిప యథా న్యాయేన దుశ్యేవం ఋతే రామ వివాసనం. ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను రెండు వరాలు కోరాను కదా, రెండు వరాలు సమగ్రంగా జరిగి తీరవలసిందే. కనుక ఏదో రాజ్యం ఇస్తా రాజ్యం ఇస్తా, భరతుడికి రాజ్యం ఇస్తా, ఆయన ఇక్కడే ఉంచుకో, కాదు కాదు, నా వరాలు పూర్తిగా తీరాలి. రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళి తీరవలసిందే. రామమూర్తి వరం, ఎందుకంటే ఇది దేవతల కోరిక కదా, ఆమె సంపద కోసం కోరుకోవటంలా మూర్ఖత్వం వచ్చేసింది. కనుక రామచంద్రమూర్తి వనానికి వెళ్ళవలసిందే. రాముడు వనవాసం చేస్తే కానీ నాకు తృప్తి కలగదు, మహారాజా గుర్తుపెట్టుకో. కైకేయి ఈ విధంగా మాట్లాడి ఇంకా అనవసరం అని చెప్పి బాగా ఏడిపించేసి దశరథుడు ఏడుస్తున్నాడు, పెద్దగా పెద్ద శబ్దంతో ఏడుస్తున్నట్ట. అప్పుడు విరామం చేసిందట కైకేయి ఒక్క.